మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి మహాపరిశుద్ధ ఘనమైన నామంలో ఈ ఉదయకాలము ఆయన సముఖంలో కూడి ఉన్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసిన మన పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనముల వరకు మనము ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము మొదటి నుండి ఏడు వచనముల వరకు మనము ధ్యానించుకుందాం.
కాగా బలవంతులమైన మనము
కాగా బలవంతులమైన మనము
మనలను మనమే సంతోషపరచుకొనక
మనలను మనమే సంతోషపరచుకొనక
బలహీనుల దౌర్బల్యములను భరించుటకు
బలహీనుల దౌర్బల్యమును భరించుటకు
బద్ధులమై ఉన్నాము.
బద్ధులమై ఉన్నాము. ఏంటండి అపోస్తలుడైన పౌలు గారు ఏం చెప్తున్నారు? బలవంతులైన మనలను మనను మనమే సంతోషపడకుండా బలహీనుల యొక్క దౌర్బల్యమును సహించాలి, సహించవలసిన వారముగా ఉన్నాము అని అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘాన్ని రాస్తూ తెలియజేశారు. ఇక్కడ ఈ వచనంలో ఈ ఉన్న ఈ మాటను బట్టి మనం గమనించింది ఏంటంటే బలవంతులు, బలహీనులు. ఈ బలవంతులు అనేది శరీరపరంగా బలవంతులు ఉంటారు, ఆత్మీయ పరంగా బలవంతులు ఉంటారు. ఇటు ఆత్మ సంబంధం ఇటు ఆత్మ సంబంధిగా బలహీనులు ఉంటారు, శరీర సంబంధిగా బలహీనులు ఉంటారు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, యవనస్తులారా మీరు బలవంతులు, మీరు అపవా మీరు అపవాదిని జయించారని యోహాను రాసిన పరమజ్ఞాని అయిన యోహాను గారు రాస్తూ తెలియజేస్తారు. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనందరి సుపరిచితమైన వాక్య భాగము. ఎన్నోసార్లు ఈ వచ్చ ఈ వాక్య భాగాన్ని నేను మీ ఎదుట ఉంచాను. అయితే నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. ఈ మాట మీకు ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో సందర్భాల్లో నేను మీకు తెలియజేస్తాను. ఒక బలహీనుడు దేవుని శక్తి అతని మీదకి వచ్చినప్పుడు ఆ బలహీనుడు క్రీస్తునందు బలవంతుడు అవుతాడు. ఆ బలవంతుని ద్వారా దేవుడు తన మనసులో ఉన్న ఉద్దేశాన్ని ఆ బలవంతుని ద్వారా దేవుడు జరిగి దేవుడు జరిగించినప్పుడు ఆ జరిగిన కార్యమును చూచి, ఆ జరిగిన సంభవాన్ని చూచి అనేక మంది ప్రభువు వైపు తిరగడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున నిన్ను నన్ను మనలను ఆయన తన శక్తితో మనలను బలవంతులుగా చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. కానీ ఈ రోజున మనలో ఎన్ని బలహీనతలు ఉన్నా ఆయన మనలను క్షమించి ఆయన ఆయన బలము మనకు తోడై ఉన్నప్పుడు ఈ లోకములో ఏ నరమాత్రుడు మనలను అడ్డగించజాలడు. ఆమేన్. తర్వాత వచనం.
తమ పొరుగు వానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు
తమ పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు
మనలో ప్రతి వాడును
మనలో ప్రతి వాడును
మేలైన దాని యందు
మేలైన దాని యందు
అతనిని సంతోషపరచవలెను.
అతనిని సంతోషపరచవలెను. ఆహా. ఏంటండి? మేలైన దానిని బట్టి అతనిని సంతోషపరచాలని అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తూ తెలియజేస్తున్నారు. తన పొరుగు వాని విషయంలో మేలైనది, మేలు చేయుట నీకు చేతనైతే చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మేలు సంగతి తీసి కాసేపు పక్కన పెడితే మేలు సంగతి ఏమో గాని ఎదుటి వాడు అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేని మనస్సు, ఎప్పుడు అనకూడదామా, ఎప్పుడు దెబ్బ కొడదామా అని ఆలోచించే అది నీచాతిమైన ఆలోచనలు కలిగి ఉన్నారు ఈనాటి మానవులు కదా. అవునా కదండి? ఒకడు ఎదుగుతూ ఉంటే ఓర్వలేని మనస్సు, ఆత్మీయ జీవితాలు ఎదుగుతుంటే ఓర్వలేరు, ఈ లోక పరంగా అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేరు. ఆ సంవత్సరాల తరబడి వాక్యాన్ని ప్రకటిస్తున్న పెడచెవిన పెట్టేవాళ్ళు అనేకులు. ఏదో ఆయనకు ఆ కాసేపు అట్లా చెప్పుకుంటూ వెళ్తాడో తర్వాత మన పని మందిలే అన్న ఆలోచనలో ఈ రోజున ఎందరో ఉన్నారు. అటువంటి వారి మనోనేత్రాలను దేవుడు తెరచుగాక. వారి హృదయ స్థితి ఎలా ఉన్నదో వాడికి ఎప్పుడు అర్థమవుతుందంటే, ఈ లోకంలో అన్ని వైపుల నుంచి దారులు మూసుకుపోయినప్పుడు ఏ దారిన వెళ్ళాలా అర్థం కాని పరిస్థితిలో అప్పుడు దేవుని వైపు చూస్తారండి. అవునా? అవునా కదండి? ఏ దారి కానరానప్పుడు దేవుడే మనకు దిక్కురా బాబు. ఆ? డబ్బు విచిత్రంగా ఉండి డబ్బులు లేనంతసేపు ఈ రోజున మనిషి ఎంత విధేయత కనపరుస్తాడో, అదే చేతికి వచ్చిన తర్వాత విధేయత ఎటెళ్ళిపోయిందో ఎవరికి తెలియదు. ఎటెళ్ళిపోయిందో ఎవరికి తెలియదు. మళ్ళా డబ్బు మళ్ళా చేతి చేతిలో నుంచి చే జారిపోయినప్పుడు అప్పుడు అప్పుడు మళ్ళా మొదటి స్థితి. దావీదు మహారాజు ఒకప్పుడు గొర్రెలు కాచుకుంటున్నప్పుడు, అయ్యా ఆ ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి నీవు నన్ను తీసుకొని వెళితే నేను నీ కొరకు అక్కడ మందిరాన్ని కడతాను అని గొర్రెలు కాచుకుంటూ సితారాను వాయిస్తూ ప్రభువుని స్తుతించేవాడు. ఆ సితార వాయిస్తూనే ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజైన సౌలు మహారాజుకి పట్టిన దయ్యాన్ని వదిలించాడంతే. నా ప్రియమైన సహోదరులారా గమనించండి, ఈ రోజున మనం చేసే ప్రార్థనలో శక్తి ఉన్నదా? మనం చేసే ఆరాధనలో శక్తి ఉన్నదా?
ఒక్కసారి గమనించండి, మన పొరుగు వారి విషయంలో మనం మేలు చేస్తున్నామా, లేకపోతే కీడును తలపెడుతున్నామా? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏది విత్తునో అదే పంట, ఆ అదే పంట. నువ్వు ఏది విత్తుతావో దాని పంట నువ్వు కోస్తావు. నా ప్రియమైన సహోదరులారా గమనించు, ఈ రోజున నీ పొరుగు వారి విషయంలో నువ్వు కయ్యానికి కాలు దూవుతున్నావంటే నీ హృదయంలో దేవుని భయము బొత్తిగా లేదని అర్థం. నీ పొరుగు వారి విషయంలో నీ కడుపులో ఉన్న మంటను వెళ్ళగక్కుతున్నావే. సంవత్సరాల తరబడి మనసులో పేరుకుపోయి ఉన్న నీ కడుపులో ఉన్న మంటను నువ్వు వెళ్ళగక్కుతున్నావే, అది దేవునికి, అది దేవుని దృష్టికి అంగీకారమేనా? ఎంతటి శత్రువునైనా ప్రేమించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిన్ను ప్రేమించమని ప్రేమిస్తామంటే ప్రయోజనమే లేదు. అవునా కదండి? మన మనసుకు నచ్చిన వారిని, మన మనసుకు నచ్చిన వారిని ప్రేమించకుండా పోతే మనం మిగిలి మన మిగిలిన వాళ్ళని ఎప్పుడు ప్రేమిస్తాం? మిగిలిన వాళ్ళ విషయంలో దేవుని ప్రేమను ఎప్పుడు కనపరుస్తాం? తర్వాత వచ్చిన
క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు గాని
క్రీస్తు కూడా తన్ను తాను సంతోషపరచుకొనలేదు కానీ
నిన్ను నిందించు వారి నిందలు
నిన్ను నిందించు వారి నిందలు
నా నా మీద పడెను
నా మీద పడెను
అని వ్రాయబడి ఉన్నట్లు
అని రాయబడి ఉన్నట్లు
ఆయనకు సంభవించెను.
ఆయనకు సంభవించెను. ఆ ఏంటండి? ప్రభువారే శరీరధారి అయి ఉన్నప్పుడే ఆయన మీద ఎన్నో నిందలు వేశారు, ఎన్నో నేరారోపణలు కూడా వేశారు. ఆయన ఆయన సిలువ వేసినప్పుడు హేళనగా హేళనగా ఎటకారంలో. ఈ రోజున మనుషులు ప్రతి ఒక్కరికి ఎటకారం ఎక్కువైంది. ఏంటండి ఎటకారం ఎక్కువయ్యి ఒక మాట ఉంది, నేను అనకూడదు కానీ గర్వించి హృదయం గర్వము అహంకారంతో నిండి దేవుడిచ్చిన వాటితో సంతోషపడక తన తనది కాని దాని కొరకు ఆశపడే కక్కుర్తులు కూడా ఉన్నారు. ఈ ఉదయకాలమున ఈ ఉదయకాలమున ఈ వర్తమానాన్ని వింటున్న వాళ్ళు అనేకులు తమకు కాని దాని కొరకు ఆశపడి ఎదుటి వారి విషయంలో కయ్యానికి కాలు దువ్విన వాళ్ళు ఉన్నారు. అటువంటి వారిని దేవుడు దేవుడు దర్శించి వాళ్ళ హృదయాలను దేవుడు మార్చునుగాక. నీ పొరుగు వాని దేన్ని ఆశించకూడదన్న పదాజ్ఞలో లేదా? నీ పొరుగు వానిది కాని దాని కొరకు, తనది కాని దాని కొరకు ఒక చిన్న బంగారపు కమ్మను ఆశించి తీసుకొని దాచిపెట్టిన ఆకాను యొక్క జీవితం ఏమైందో ఒక్కసారి గమనించు. సుఖభోగాల కొరకు ధనాపేక్షతో పరిగెత్తిన గెహాజీ పరిస్థితి ఏమైందో ఒక్కసారి చూడు. అర్థమవుతుందా సహోదర సహోదరి? నీది కాని దాని కొరకు నువ్వు ఆశపడి ఎదుటి వారి కష్టార్జితమును కొల్లగొడుతున్న సహోదర సహోదరి, ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా దేవుని ప్రేమ నిన్ను వెంటాడుతుంది. అవసరమైతే నిన్ను గద్దించి మరలా నీవు ఎలా, నీవు ఏ స్థితిలో నుండి నువ్వు పైకి వచ్చావో ఆ స్థితిని దేవుడు మరలా నీకు జ్ఞాపకం చేసి చివరికి దేవుని దగ్గరకు రావడానికి ఇది ప్రతి ఒక్కరికి దేవుడు తెరచిన ఒక చక్కటి సరళమైన మార్గం ఇది. అవునా కదండి? మీ చిన్న చిన్న పిల్లలను సండే స్కూల్ పంపించి అక్కడ వాళ్ళు పదాజ్ఞలు నేర్పించి కంఠస్థ వాక్యాలు నేర్పించి, ఎందుకంటే నేను ఒకప్పుడు చిన్నప్పుడు సండే స్కూల్లో కంఠస్థ వాక్యాలు పదాజ్ఞలు మాకు నేర్పించారు. కనుకని ఇప్పటి వరకు నాది కాని దాని కొరకు నేను ఎన్నడూ ఆశించలేదు. ఇది దేవుని మహిమార్థమని నేను మీకు తెలియజేస్తున్న మాట. నాది కాని దాని కొరకు నేను ఎప్పుడు ఆశించడం లేదు. ఒకవేళ కావాలనుకున్న దేవుడు తగిన సమయంలో దేవుడు దేవుడు నాకు అనుగ్రహించగల సమర్థుడు. ఆమేన్. ఒక చిన్న సంభవం చెప్పి వాక్య భాగంలో వెళ్దాం. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నప్పుడు మా కంప్యూటర్ సబ్జెక్ట్ చెప్పి ఒకసారి నా దగ్గర వచ్చి, ఈ పెన్ను నీదా అని అడిగారు. నాది కాదు సార్ అన్న. అప్పుడు మా కంప్యూటర్ డిపార్ట్మెంట్కి హెచ్ఓడి పద్మజ మేడం అని మేడం ఉన్నారు. ఆ సార్ అన్నారు, మేడం అసలు ప్రశాంత్ చాలా మంచివాడు మేడం, ఈ ఇది నాది కాదు అని అని చెప్పాడు మేడం అని ఆ మేడం ముందునే మా సారు ప్రశాంత్ కూడా ప్రార్థనకి వెళ్తాడు మేడం అని ఆ మేడం ముందరే మా సారు నా గురించి ఒక చక్కటి సాక్ష్యం చెప్పారు. నా ప్రియమైన సహోదరులారా గమనించండి, ఈ రోజున మీ జీవితంలో ఒక సాక్ష్య జీవితాన్ని కలిగి ఉన్నారా? నా ప్రియమైన సహోదరులారా, మోషేని బట్టి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, దావీదుని బట్టి సాక్ష్యం ఇచ్చాడు. ఈ రోజున నీ మీ జీవితాన్ని బట్టి, నా జీవితాన్ని బట్టి దేవుడు ఏమని సాక్ష్యం ఇవ్వాలనుకుంటున్నాడు? What kind of testimony he wants to intimate to others? మన జీవితం గురించి, మన జీవిత సాక్ష్యాన్ని గురించి ఇతరులకు దేవుడు ఏ రీతిగా చెప్పాలనుకుంటున్నాడు? తర్వాత వచనం
ఏలయనగా ఓర్పు వలనను, లేఖనముల వలని ఆదరణ వలనను,
ఏలయనగా ఓర్పు వలనను, లేఖనము వలననే ఆదరణ వలనను
మనకు నిరీక్షణ కలుగుటకై
మనకు నిరీక్షణ కలుగుటకై
పూర్వమందు వ్రాయబడినవన్నీయు మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి.
మనకు బోధ కలుగుటకు రాయబడి ఉన్నది.
మీరేకభావము కలవారై
మీరు ఏకభావము గలవారై
ఏకగ్రీవముగా
ఏకగ్రీవముగా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు
మన ప్రభు అయిన యేసు క్రీస్తు
తండ్రి యొక్క దేవుని మహిమపరచు నిమిత్తము
తండ్రి యగు దేవుని మహిమ పరచు నిమిత్తము
క్రీస్తు యేసు చిత్త ప్రకారము
క్రీస్తు యేసు చిత్త ప్రకారము
ఒకరితోనొకరు మనసు కలిసిన వారై ఉండునట్లు
ఒకరితో ఒకరు మనస్సు కలిసిన వారై వారు ఒకరి వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును
వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక.
కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆహా, ఓర్పు, ఆదరణ.
ఏకభావము కల
చూసారండి? అందుకని సమభావన సహజీవన సిద్ధాంతాలకు నిలయం, సమభావన సహజీవన సిద్ధాంతాలకు నిలయం, మమతా మానవతానలకు మాది దేవుని ఆలయం, మమతా మానవతానలకు మాది దేవుని ఆలయం, ఇదే క్రీస్తు మందిరం, ఇదే భువన సుందరం. ఈ ప్రేమ మందిరాన కలిసున్న మందరం, ఈ ప్రేమ మందిరాన కలిసున్న మందరం, కలిసున్న మందరం, కలిసున్న మందరం, ఇదే క్రీస్తు మందిరం. ఆహా, పాట ఎంత ఇంపుగా ఉంది. ఏక మనసుతో ఉండి ఒకరి భారమును ఒకరి భారం అంటే నీ భారము, మన పొరుగు భారము మన భారంగా భావించి ఏక మనసుతో ఐక్యతతో ప్రార్థించినప్పుడు దేవుని మహాశక్తి, ఆయన సన్నిధి మనం ఎక్కడైతే ఉంటామో అక్కడ నిలబడుతుంది. అక్కడ నుంచి చుట్టుప్రక్కల ఉన్న వారి చుట్టుపక్కల ఎన్ని గృహాలు అయితే ఉంటాయో అన్ని గృహాలలో దేవుని సమాధానము నదులు ఏరులై పారుతాయి. ఆమేన్. అందుకని ఏక మనస్సు, ఏకాత్మను కలిగి మనము ఐక్యతతో ఉన్నప్పుడు అపవాది మన జోలికి రాలేడు. రావడానికి అంత సాహసించడు కూడా. ఒంటరిగా ఉన్నప్పుడు ఇష్టం ఉంటే ఆటలాడతాడు, వాడికి ఇష్టం వచ్చినట్టు. అదే ఒక్కటిగా ఐక్యంగా ఏక మనస్సు ఏకాభిప్రాయము కలిగి ఉన్న వారితో వెళ్ళి కలవండి, వెళ్ళి కలవండి. కదిలిస్తాడు. ఒక్కడిని కదిలిస్తే గుంపు గుంపు వెళ్ళి మన మీద పోరాటం చేయాలనుకున్నాడు, దుమ్ము దుమ్ము ఉతికి ఆరేస్తారు. అవునే కదా? ఆ మన శరీరంతో కాదు చేసేది పోరాటం, వాయు మండలాధిపతులతోనూ దురాత్మల సమూహములతోనూ అధికారులతోనూ ప్రధానులతోనూ మనకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు పోరాటమే. తర్వాత వచ్చింది
కాబట్టి
కాబట్టి
క్రీస్తు మిమ్మల్ని చేర్చుకొనిన ప్రకారము
క్రీస్తు మిమ్మను చేర్చుకొనిన ప్రకారము
దేవునికి మహిమ కలుగునట్లు
దేవునికి మహిమ కలుగునట్లు
మీరును ఒకరినొకడు చేర్చుకొనుడి.
మీరును ఒకరినొకరు చేర్చుకొనుడి. ఈ మాట చాలా చాలా ప్రాముఖ్యమైనది. మీ బైబిల్ అండర్లైన్ చేసుకో. ఏంటండి? నా యొద్దకు వచ్చి వారిని నేనంత మాత్రము ప్రభువారే త్రోసివేయనప్పుడు మనం మనం ఎందుకు త్రోసి వేస్తున్నామండి? ఎదుటి మన పొరుగు వారు, మన సహోదరులు, మన సహోదరులు వస్తున్నప్పుడు వారిని క్రీస్తు ప్రేమతో వారిని వారిని మనం వారిని చేర్చుకున్నప్పుడు తర్వాత వారు మనను చేర్చుకుంటారు. నా ప్రియమైన సహోదరులారా గమనించండి, ఈ ఉదయకాలము ఈ వర్తమానాన్ని ఆలోచిస్తున్న మీలో బాధలో ఉన్నవారిని, దుఃఖంలో ఉన్నవారిని, కన్నీళ్ల మధ్య నలిగిపోతున్న వారిని క్రీస్తు ప్రేమతో మనం వారిని చేర్చుకున్నప్పుడు వారి హృదయంలో ఉన్న బాధ, వేదన, దుఃఖాన్ని మనం తెలుసుకొని వారి కొరకు మనము భారంగా మనం ప్రార్థించినప్పుడు వారి బాధకు ప్రతిగా రెట్టింపు సంతోషంతో దేవుడు నింపి వారి ద్వారా అనేక మంది జీవితాలలో దేవుడు తన కార్యములు జరిగించారు సమర్థుడు. అతి గొప్ప శక్తివంతమైన కార్యము ఈ ఉదయకాలము ఈ వర్తమానాన్ని ఆలకించిన ప్రతి బిడ్డల యొక్క గృహాలలో దేవుని సమాధానము నది వలె ఏరులై పారునుగాక. దయచేసి తల వంచండి, ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, ప్రభువాని స్తోత్రం చెల్లించుకుంటున్నా.
ఈ ఉదయకాలము మాకిచ్చిన ఈ వర్తమానాన్ని బట్టి మీ అందరూ స్తుతిస్తున్నా, మహింపరుస్తున్నా. విన్న వర్తమానము మా హృదయాలు ముద్రించము. ఈ లోకములో బలహీనులుగా కాక మీ యందు బలవంతులై మీరు మా పట్ల కలిగి ఉన్న శ్రేష్టమైన తలంపు, గొప్ప ప్రణాళికను బట్టి మీకు వందనాలు. ఏ ఏ స్థాయిలో మేము ఉండాలని ప్రభు మీరు ఆశిస్తున్నారు, ఆ స్థాయిలోకి మేము రావాలనుకుంటున్నాం. ఆత్మసిద్ధమే, కానీ శరీరము బలహీనము. ఈ బలహీనమైన ఈ శరీరము మీద మాకు సంపూర్ణ జయమును అనుగ్రహించి ఆత్మతో మిమ్మల్ని పూర్ణ హృదయంతో ఆరాధించే అనుభవంలోకి మమ్మల్ని నడిపించమని క్రీస్తునామం ప్రార్థించి వేడుకొని అడుగుచున్నా తండ్రి, ఆమేన్.